ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఇచ్చుట అని చెప్పగానే చాలామంది ఈ రోజులలో కానుకలు ఇవ్వడం అని అనుకుంటారు, లేదా ఇంకా ఏదో అడుగుతున్నారు అని అనుకుంటున్నారు. అది ఎంత మాత్రము కాదు. ప్రియులారా, ఎవరు ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఎవరికి ఇచ్చారు అని మనము పరిశుద్ధ లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే దేవుడు మానవునికి ఏమిచ్చాడు? దేవుడు మానవుణ్ణి విశ్వంలో ప్రాముఖ్యముగా భూమిని ఇచ్చాడు. మట్టి నుండే మనిషిని తీశాడు, మనిషిని చేశాడు. ఆ మట్టిలో మహాదైశ్వర్యమైనటువంటి జీవమునిచ్చాడు దేవుడు మానవునికి. ప్రియులారా, మానవుడు సుఖముగా జీవించాలని దేవుడు అనేకమైన ఈవులను ఆశీర్వాదములను మానవునికి అనుగ్రహించాడు. మనిషికి ఈ భూ సంబంధముగా దేవుడు ఉండటానికి చక్కని వాతావరణంనిచ్చాడు. ఈ విశ్వంలో ఈ భూమి లాంటి అనేకమైన గ్రహాలు ఉన్నప్పటికీ కూడా అన్ని మానవుడు ఉండటానికి తగినవి కావు. ఈ భూలోకములో మంచి గాలి, మంచి వాతావరణము, నీరు, మనిషి నివసించడానికి కావలసినటువంటి సకల సుఖములు కూడా దేవుడు ఈ భూభాగములో మానవునికి ఏర్పాటు చేశాడు. ప్రియులారా, మానవునికి కావలసినటువంటి సకలమైన అక్కరలను తీరుస్తూ ఉన్నాడు. అందువలన దేవుడు మానవునికిచ్చినటువంటి ఈవులు దైవికముగా మనము గమనించినప్పుడు మట్టిలో నుండి చేసిన మానవునిలో జీవాత్మను ఊది జీవమునిచ్చాడు. అంత మాత్రమే కాదు, దేవుడు తన సహవాసాన్ని మానవునికిచ్చాడు, సహకారిని ఇచ్చాడు, తన ప్రేమను ఇచ్చాడు, తన కృపను ఇచ్చాడు, తన ప్రియ కుమారుణ్ణి ఇచ్చి, తన రక్తం ఇచ్చి, చివరికి తన ప్రాణమును కూడా ఇచ్చాడు. ప్రియులారా, మానవుని పట్ల దేవుడు గొప్ప దీవెనను అనుగ్రహించాడు. దేవుడు మానవుని పట్ల చూపించినటువంటి ప్రేమ ఎంత అంటే మనము ఊహించలేము. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క ఆశీర్వాదాలను బట్టి మనము ఈరోజు ఈ విధముగా సుఖవంతముగా సౌభాగ్యవంతముగా ఈ భూలోకములో జీవిస్తున్నాం. ప్రియులారా, ఇచ్చుటను గూర్చినటువంటి మాటను బట్టి మనము ఆలోచన చేసినట్లయితే కొన్ని విషయాలు మనకు జ్ఞాపకము వస్తాయి. ఎందుకు మానవుడు దేవునికి ఇస్తున్నాడు అని ఆలోచన చేసినట్లయితే లేఖనమును బట్టి మానవుడు దేవునికి ఇస్తున్నట్లుగా మనము గమనించగలము. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పటజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, లేఖనము ఏది సెలవిస్తే దానిని మానవుడు దేవుని బిడ్డగా పాటించాల్సినటువంటి పనిగా ఉన్నది. ప్రియులారా, కొందరు లేఖనము సెలవిస్తుంది కదా, అందును బట్టి దేవునికి ఇవ్వడము జరుగుతుంది. ప్రియులారా, మానవుడు దేవుడు అడిగినందుకు ఇస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహామును గమనించినట్లయితే అబ్రహాము దేవుడు తన కుమారుడైన ఇస్సాకును అడిగాడు. సారెపాతు విధవరాలును ఏలియా దినాలలో అతడు అప్పము ఇవ్వమని అడిగినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. కాబట్టి తన యొక్క కుమారుని కొరకు దాచుకున్నటువంటి పిండిలో మొదటి అప్పము చేసి తీసుకొని వచ్చి ఏలియాకిచ్చింది. ప్రియులారా, కరువు ఉన్నంత కాలము ఆ విధవరాలు ఇంట్లో ఉన్న తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తరిగిపోలేదు. ఆమె అడిగిన వారందరికీ ఆ కరువులో పెట్టింది, దేవుని సేవకునికి పెట్టింది. తన కుటుంబము కూడా ఆహారాన్ని బట్టి సంతోషించి వారి కరువు దినాలు దాటిపోగలిగారు. అందువల్ల అడుగుట వలన మానవుడిచ్చుట. దేవుడు అడిగాడు, మానవుడిచ్చాడు. ప్రియులారా, కొంతమంది మొక్కుబడి చేసుకుంటూ ఆ మొక్కుబడిని బట్టి దేవునికి ఇవ్వడము జరుగుతుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలినైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలినైన నన్ను మరవక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలునైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, హన్నా దేవుని దగ్గర ఒక ఒడంబడిక, ఒక మొక్కుబడిని చేసుకున్నది. దానిని బట్టి ఆమె తన కుమారుణ్ణి దేవుని యొక్క సన్నిధికి అప్పగించుకుంది. యెఫ్తా కూడా దేవుని దగ్గర అనుకున్న మాటను బట్టి తన కుమార్తెను దైవ సన్నిధికి అప్పగించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. అందువల్ల మొక్కుబడి చేసుకున్న దాన్ని బట్టి దేవునికి ఇస్తున్నాం. ప్రియులారా, సేవలో కలిగినటువంటి మక్కువను బట్టి, దేవుని మందిరముపై, దేవుని పనిపై ఉన్నటువంటి మక్కువను బట్టి లేదా ఆశను బట్టి మనం ఆయనకి ఇచ్చుచున్నాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దావీదు దేవుని పనిపై మక్కువ చేత, దేవుని మందిరము మీద ఉన్న మక్కువ చేత ఆయన వెండి బంగారములను దేవునికి ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, ఇష్టపూర్వకముగా ఇచ్చుట అంటే ఐదు రొట్టెలు రెండు చేపలు కలిగినటువంటి వృత్తాంతము మనము చూస్తే దేవుని సన్నిధిలో వాటిని తీసుకొని రావడమును బట్టి ప్రభు వాటిని ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టారు. ప్రియులారా, ఐదు వేల మంది తిన్న తర్వాత మిగిలినవి ఎత్తితే పన్నెండు గంపల నిండా అవి సమృద్ధిగా మిగిలినవి. దేవునికే మహిమ కలుగునుగాక. అందువలన ఈ విధముగా దేవునికి ఇచ్చుట అనేది ఆయా విధానములలో మనము గమనించగలము. ప్రియులారా, దేవుడు మానవునికి ఎన్నో ఇచ్చాడు అని మనము గమనించగలము. ఎంతో ఇచ్చాడు అని మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వ్రాసి ఉంది. అంటే ఎంతో ప్రేమను, ఎన్నో కృపలనిచ్చి, ఎన్నో ఈవులనిచ్చి దేవుడు ఆయన ఈరోజు నిన్ను నన్ను అడుగుతున్నాడేమంటే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్నడుగుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో ప్రేమించిన దేవుడు, ఎంతో చేసిన దేవుడు ఇంతే గదా అడుగుచున్నది. ఇంతే అడిగినా సరే మానవుడు ఈరోజు దేవునికి ఇవ్వలేకపోతున్నాడు, ఆ హద్దులో ఉండలేకపోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏదేను వనములో ఆదాము అవ్వను సృష్టించి ఈ యొక్క వృక్షఫలములన్నిటినీ తినండి, కానీ ఫలానా వృక్షఫలమును మాత్రము మీరు తినకూడదు అని దేవుడు చెప్పినప్పటికీ కూడా ఆయన మాట వినక మానవుడు అది కూడా తినడానికి ప్రయత్నము చేశాడు, పాపములో పడిపోయాడు. దేవుడు కాదన్నది, దేవుడు ఇవ్వనిది మనము ముట్టకూడదని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా మనకు తెలియజేయుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంతో ఇచ్చాడు, మనకెన్నో చేశాడు. మనల్ని ఏం అడుగుతున్నాడో అది మనం ఇవ్వాలి, ఏమి చేయమన్నాడో అది మనము చేయాలి. ఎంతో ప్రేమించిన దేవుడు ఇంతే కదా అడుగుతున్నాడు, అడుగుచున్నాడు. కాబట్టి ఎలా ఇవ్వాలో పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే, వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన శక్తి కొలది ఇవ్వాలి. దశమ భాగము మాత్రమే కాదు, మనము ఇవ్వగలిగినంత ఇవ్వాలి, వర్ధిల్లిన కొలది ఇవ్వాలి, శక్తి కొలది ఇవ్వాలి అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండి, ఇశ్రాయేలీలతో చెప్పుము, మనఃపూర్వకముగా అర్పించు, ప్రతి మనిషిని యొద్ద దానిని తీసుకొనవలెను అన్న వచనము ప్రకారము మనము మన మనఃపూర్వకముగా దేవునికి ఇవ్వాలి. అంటే మన నిండు హృదయముతో దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వాలని పరిశుద్ధ లేఖన భాగము మనల్ని హెచ్చరిస్తుంది. ప్రియులారా, ఉల్లాసముతో ఇవ్వాలి లేదా సంతోషముతో మనం ఇవ్వాలి. ప్రియులారా, మాసిదోనియా విశ్వాసులు వారు నిరుపేదలైనప్పటికీ వారి దాతృత్వము చాలా గొప్పది అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. ఎందుకంటే సంతోషముతో వారు ప్రభువుకి వారి వారి అర్పణలను మనఃపూర్వకముగా సమర్పించినట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఇచ్చేది సంతోషముగా ఇస్తే ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. సంతోషముగా నీవిస్తే నీవు ఆశీర్వదించబడతావు. అందుకే ప్రభువుకు ఎలా ఇవ్వాలంటే మన శక్తి కొలది ఇవ్వాలి, మన మనఃపూర్వకముగా ఇవ్వాలి, సంతోషముగా ఇవ్వాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎలా ఇవ్వకూడదంటే ఏదో సేవకులు చేసిన బోధను బట్టి మనం ఇవ్వకూడదు, మన గొప్పల కొరకు మనం ఇవ్వకూడదు, సనుగు కొనుచు ఇవ్వకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో అననీయ సప్పీరాలను మనము చూడవచ్చు.
వారు దేవునికి ఇవ్వాలనుకున్నారు, ఇవ్వటానికి సిద్ధపడ్డారు. ప్రభు సన్నిధికి వారు ఇవ్వాలన్నది తీసుకుని వచ్చారు. అయితే దీవెనకు బదులుగా వారు దేవుని గద్దింపును, శాపాన్ని పొందుకున్నారు. ఎందుకు అంటే వారు ఇవ్వాలనుకున్నారు, ఇవ్వటానికి తెగించారు, ఇవ్వటానికే వచ్చారు. కానీ వారు పరిశుద్ధాత్మను దుఃఖపరిచారు, పరిశుద్ధాత్మను మోసపరిచారు. అనుకున్నది చివరికి వచ్చేసరికి వారి ఉద్దేశాలలో మార్పు కలిగింది, వారి సమర్పణలో తేడా కలిగింది. అందుకే ఇవ్వాలి అనుకున్నారు కానీ ఇవ్వలేకపోయారు. ఆశీర్వాదాన్ని పొందాలనుకున్నారు కానీ వారు ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకున్నది, నీవు మొరుకుకున్నది, నీవు నిర్ణయించుకున్నది, నీవు తీర్మానించుకున్నది ప్రభువునకు చెల్లించటానికి నీవు జాగ్రత్తగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ నేను కోరుకొనుచున్నాను. అందుకే ప్రభు కార్యము కొరకు నీవు పాటుపడు, ప్రభు నిన్ను దీవిస్తాడు. ప్రభువునకు చెల్లించుటకు నీవు జాగ్రత్తగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అనేక మందిని మనము గమనించవచ్చు. పేద విధవరాలు తనకున్న రెండు కాసులను దేవుని సన్నిధిలో సమర్పించుకొని తను అనేక ఆశీర్వాదాలను పొందుకున్నది. సారెపతు విధవరాలు కరువులో తన దగ్గర ఉన్న దాంట్లోనే మొదట దేవుని సేవకునికిచ్చి ఆ కరువు కాలమంతా కూడా ప్రియ సహోదరి సహోదరుడా, తను తన కుమారునితో పాటు ఆ ఊరందరినీ ఆమె పోషించగలిగింది. మరి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నీ మొక్కుబడులను చెల్లించుటకు ఆలోచించకు. నీవు మొక్కుబడి చేసుకున్న దానిని మనస్ఫూర్తిగా ఆయన పాద సన్నిధిలో సమర్పించుకొని ఆయన దీవెనలను పొందుకో. అట్టి రీతిగా మన హృదయాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు ఈరోజు దేవుడి వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు ఎన్నో ఈవులనిచ్చావు. అంతకంటే శ్రేష్టమైన రక్షణ, పాప క్షమాపణను ఇచ్చావు. అయ్యా, ఆత్మశాంతినిచ్చావు. తండ్రి, మా ధనము, మా సమయము మీ కొరకు వాడబడాలని మీరు కోరుకున్నారు. కాబట్టి మేము అటువంటి సమర్పణ కలిగిన జీవితము కలిగి ఉండులాగున మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సామరస్యాలను కలిగించి విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండండి నాయన. ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాడో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, ఈరోజు వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి ప్రతి కన్నీటి బొట్టును తుడిచి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగినటువంటి నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.